ఇక నక్షత్ర వెంటనే వెళ్ళి ఫోన్ని తీసుకొని రాబోతూ ఉంటుంది. అప్పుడే చెర్రీ మాత్రం, నిజం చెప్పు, నాకు నువ్వు డ్యాన్స్ నేర్పిస్తావు కదా, సరే ఇప్పుడు జరగాల్సింది ముందు అది చూశాక ఆ తర్వాత చెప్తానులే అని అంటూ వెంటనే ఇక వస్తూ ఉంటే ఇక చెర్రీ మాత్రం ఆ ఫోన్ని అక్కడే పెట్టేస్తాడు. అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే అంతలో నక్షత్రం మాత్రం ఆ చెర్రీ ఫోన్ను తీసుకొని వచ్చి వెంటనే పైన ఉన్న అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటే అంతలో అపూర్వ, భూమి ఇక నువ్వు నన్ను ఆటాడిస్తూ ఉన్నావు కదా, ఇప్పుడు నువ్వు నన్ను ఆటాడించలేవు, ఇక నేనేంటో నీకు చూపిస్తాను అని విధంగా అంటూ వెంటనే అలా ఫోన్ని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారద నుండి ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే అపూర్వ ఫోన్ని లిఫ్ట్ చేయగానే, చెర్రీ నేను పెద్దమ్మని మాట్లాడుతున్నాను, ఇక ఈ పెళ్ళి జరుగుతుంది చెర్రీ, నేను ఇంటికి వెళ్ళాను, నేను గగన్ కూడా క్షమాపణ చెప్పాడు, ఇక కంగారు పడాల్సిన అవసరం లేదు, ఈ పెళ్ళి జరుగుతుంది, గగన్ క్షమాపణ చెప్పి కాళ్ళు పట్టుకున్నారా అని అనగానే ఆ మాట విన్న అపూర్వ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఈ పెళ్ళి జరుగుతుందని మీ అమ్మకు చెప్పరా అని విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే, నిజంగా గుడ్ న్యూస్ బేబీ. ఏంటి మమ్మీ, ఏమైంది మమ్మీ గుడ్ న్యూస్ అంటున్నావు? అవును బేబీ, ఆ గగన్ వెళ్ళి క్షమాపణ చెప్పాడంట. ఏంటి మమ్మీ నువ్వు మాట్లాడుతుంది? అవును బేబీ అని అంటూ ఎంతో సంతోషంగా అపూర్వ క్రిందికి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి మాత్రం అలా డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే అంతలో, బావా నువ్వు ఇక్కడున్నావా బావా, నీతో ముఖ్యమైన విషయం చెప్పాలి బావా, ఆ గగన్ వెళ్ళి ఆ వంశీకి క్షమాపణ చెప్పాడు బావా. ఏంటి అపూర్వ ఏమంటున్నావు? అవును బావా, ఇప్పుడు ఆ వాళ్ళ పెళ్ళికి కూడా ఓకే అనేసారు బావా అని అనగానే ఆ మాట విన్న భూమి శరత్చంద్ర కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి వాళ్ళు పెళ్ళికి ఓకే అన్నారా? ఆ గగన్ వెళ్ళి క్షమాపణ చెప్పారా? అంటే నా కూతురి పెళ్ళి జరుగుతుందన్నమాట అని అనుకుంటూ మీరా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇప్పుడు మీరు సంగీత్కి ఫుల్గా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకోండి అని అనగానే ఇక భూమి మాత్రం కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో ఆగు భూమి అని అనగానే వెంటనే భూమి కోపంగా ఆగి చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? హ్మ్, గగన్ వెళ్ళి క్షమాపణ చెప్పాడనగానే కోపంతో వెళ్తున్నావేంటి? అంటే అసలు వాడి మీద నువ్వు బాగా క్యూరియాసిటీ చూపిస్తున్నట్టు లేదు, వాడి పేరు వచ్చినా ఏదో కోపంతో రగిలిపోతున్నా. మంచి మాటలు చెప్తే తప్ప చెడు మాట వస్తే సహించట్లేదు. కొంపతీసి నువ్వేమన్నా ఆ గగన్ గాడిని ప్రేమిస్తున్నావా? అయినా మీరిద్దరు ప్రేమించుకుంటే ఏంటి, వాడికెవరున్నారు నీకెవరున్నారు? వాడికంటే తండ్రి లేరు, నీకెవరు లేరు కదా. పెళ్లి చేసుకున్నా మిమ్మల్ని అడిగే దిక్కు కూడా లేదులే.
అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే అపూర్వ వెళ్తూ ఉంటే భూమి చిటిక వేసి మరీ పిలుస్తుంది. అప్పుడు వెనుక వైపు తిరిగి అపూర్వ చూస్తుంది. ఏంటి ఏమేమో మాట్లాడుతున్నావు, నోటికెంత వస్తే అంత, అయినా ఎవరూ లేరని ఎలా అంటావు? ఆయనకి తండ్రి లేకుండా చేసింది ఎవరు? నువ్వే కదా. శత్రువులా చేసింది నువ్వే కదా. సంతోషంగా బ్రతికే కుటుంబాన్ని ఆగం చేసింది ఎవరు? నువ్వే కదా. అన్నీ నువ్వు చేసి ఇప్పుడు తండ్రి లేడు కదా అంటే ఎలా నమ్ముతానని అనుకుంటున్నావు? ఏంటి నువ్వు మాట్లాడుతుంది? అవును, చల్లగా బ్రతుకుతున్న కుటుంబాన్ని ఆగం చేసింది నువ్వు. కుటుంబాన్ని విడదీశావు. భర్తకు దూరం చేసింది నువ్వు. ఒక కొడుకు తండ్రిని దూరం చేసింది కూడా నువ్వే కదా. కావాలని నువ్వు ఆ ఫ్యాక్టరీని తగలపెట్టించిందే కాక పైగా చెప్తానని నువ్వు బెదిరించి ఆ మీరా ఆంటీని పెళ్లి చేసుకునేలా చేశావు. అలా చేయటం వల్ల నీకు ఎంత పాపం తలుగుతుందో నువ్వు ఆలోచించలేదు. కానీ ఖచ్చితంగా పాపం తలుగుతుంది. అలా చేయటం ఎంత పెద్ద తప్పు. ఏంటి నీకన్నీ తెలిసినట్లుగా మాట్లాడుతున్నావు? అన్నీ తెలుసు, మీరే ఇవన్నీ చేశారని నాకు తెలుసు. మీరు చెప్తే చెప్పించుకునే పరిస్థితిలో కూడా మేమెవ్వరం కూడా లేము. అసలు కుటుంబాలను ఆగం చేసేది నువ్వుండగా అందరూ ఎలా సంతోషంగా ఉంటారు అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు గగన్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో శారద వస్తుంది. గగన్ అని అనగానే వెంటనే ఏంటమ్మా ఏమైందమ్మా అని అంటూ ఉంటే గగన్ని అలానే శారద చూస్తూ ఉంటుంది. అసలు ఈయనేంటి క్షమాపణ ఈయన కోరడం ఏంటి, ఆయన దగ్గరికి వెళ్ళి ఈయన ఎందుకు చెప్తాడు అని అనుకుంటూ భూమి కోపంగా వస్తూ ఉంటే నన్ను క్షమించరా, నన్ను కొట్టరా అని అంటూ చేతులు పట్టుకొని కొడుతూ ఉంటే ఏంటమ్మా నువ్వు ఏం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? నువ్వు తప్పు చేయకున్నా వాడికి వెళ్ళి క్షమాపణ చెప్పమంది నేనే కదరా, నా వల్లే కదరా చెప్పావు నువ్వు. అమ్మా నీకోసం నా తలని తీసుకెళ్ళి వాడి కాళ్ళ మీద పడేయమన్నా పడేస్తానమ్మా. ఎందుకమ్మా నువ్వు బాధపడుతున్నావు? లేదమ్మా, నేను ఆడపిల్ల జీవితం బుగ్గిపాలవుతుందనే నేను ఆలోచించే అలా అన్నానురా. ఎందుకంటే నా కడుపులో పుట్టకున్నా తను కూడా అలాంటిదే కదరా. పెళ్ళి ఆగిపోతే సూటిపోటి మాటలు ఎలా అంటారో తెలిసి నేను క్షమాపణ చెప్పమన్నానురా, అంతేకాని మరి ఏ ఉద్దేశంతో కాదు. అమ్మా నాకు తెలుసమ్మా, నువ్వు చెప్తే నేను చెప్ నేను వినే పొజిషన్లో లేను. ఎందుకంటే నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదా అమ్మా. నువ్వేది అడిగినా సరే నేను నీ ముందు పెడతానమ్మా. లేదురా, నన్ను క్షమించరా, నేను చేసింది పెద్ద తప్పు. అమ్మా క్షమాపణలు నువ్వు నన్ను అడగడం ఏంటమ్మా? అసలు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను నీకోసం ఏదైనా చేస్తానమ్మా. నువ్వు లేకుండా నేను లేనమ్మా, నేను నీకోసమే బ్రతుకుతున్నానమ్మా అని విధంగా అనగానే శారద అలానే చూస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం అలా దీర్ఘంగా శారద ఆలోచిస్తూ ఉండగా ఒక్కసారిగా కరెంటు పోతుంది. క్రింద కూర్చున్న శారదని భూమి చూస్తూ ఉంటుంది. ఆంటీ ఏదో ఆలోచిస్తున్నట్టుంది అని అనుకుంటూ క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే అదే సమయానికి కరెంట్ ఆఫ్ అయిపోతుంది. కరెంటు పోయింది, లైట్ వెలిగించాలి అని అంటూ ఇంట్లోకి శారద వెళ్ళిపోతూ ఉన్న సమయంలో అదే సమయానికి గగన్ వచ్చి కూర్చుంటాడు. గగన్ అలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా, ఆంటీ నిజంగా మీరు మంచి కొడుకును కన్నారాంటీ, మీరు మాట్లాడుకుంటుంటే నేను అన్నీ విన్నానంటీ. ఆయన ఆయనకు మీరంటే ఎంత ఇష్టం ఆంటీ, నిజంగా అలా ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారా? మీరు మాత్రం మంచి కొడుకును కన్నారంటీ. ఆయనకి ఏ భార్య మీకు ఏ కోడలు వస్తుందో కానీ పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటుంది. మీ ఇద్దరికంటే నాకేం కావాలి చెప్పండి ఆంటీ అని ఈ విధంగా అనగానే గగన్ మాత్రం అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిజంగా మీరు ముద్దుల కొడుకును కన్నారు అని అంటూ ముద్దు పెట్టుకోగానే గగన్ షాక్ అయితే.